నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే, చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు. ఇక ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాను విశ్వం మాస్టర్తో. నిజంగా అందరూ చాలా వరకు ఎదురు చూసే టాపిక్ అనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ పని చేసినా దాని వెనకాల ధనమే అన్నిటికీ కారణం. ఈ జగమంతా దేంతో ముడిపడి ఉంది అంటే ఏ రిలేషన్ అయినా దెబ్బతిన్నా స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వాలి అన్నా అందులో ధనమే ఉంటుంది. అసలు ఇది కరెక్టేనా అని మాట్లాడుతూ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి మనం నిజంగా ధనాన్ని సంపాదించవచ్చా? ఆ ధనం మన దగ్గర నిలుస్తుందా? ఎలా నిలుస్తుంది? ఏమిటి దాని వెనకాల ఉన్న కథా సమావేశం ఏమిటి? ఈరోజు viswam mastar గారు వివరిస్తారు. ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. viswam mastar చెప్పారంటే నేను గతంలో కూడా చెప్పాను, అక్షర సత్యం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
చాలా సంతోషంగా ఉంది. మన వీడియోస్ మీరు మొట్టమొదటి నుంచి మనం చేస్తున్న వీడియోస్ ప్రతి వీడియోని ప్రేక్షకులు చాలా చక్కగా ఆదరిస్తూ ఉన్నారు. అందుకు మీకు కూడా ముందుగా కృతజ్ఞతలు. ఇక ఈరోజు ధనం మూలం ఇదం జగత్ అనే ఆ ట్యాగ్ లైన్ ఎప్పటి నుంచో ఉంది. పాతకాలం నుంచి ఇదే మాట మాట్లాడతారు. అంటే ధనం అనేది ఈ జగత్తుని నడిపిస్తుంది, ఈ ప్రపంచాన్ని నడిపిస్తుందే ధనం అని. మరి ఆ ధనం నిలబడాలి అన్నా, ఆ ధనం మన దగ్గరికి రావాలి అన్నా, వచ్చిన ధనం ఉండాలి అన్నా మనం యూనివర్స్తో ఏమైనా చెప్పుకోవచ్చా? యూనివర్సే మనకి ఇస్తుందా? ఎలా ఇస్తుంది? మీరు చెప్పాలి ఇప్పుడు.
ముందుగా మన ప్రేక్షకులకి, మనల్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు. చక్కగా విశ్వం మాస్టర్ని అలాగే Mega9 Bhakthi ఛానల్ని ఆదరిస్తున్నందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఈ విశ్వ ప్రయాణంలో గమనించిన ధనానికి సంబంధించిన కొన్ని అంశాలని అందరికీ ఉపయోగపడే విధంగా మీకు తెలియజేస్తాను. ప్రతిదీ కూడా మనం అన్నట్టు డబ్బుతో ముడిపడి ఉంది. ఆ డబ్బు మన దగ్గరికి రావడానికి, మళ్ళీ మనతో పాటు ప్రయాణం చేయడానికి, మన నుంచి వెళ్ళిపోవడానికి, ఈ మూడు విషయాల్ని మనం తెలుసుకుందాం. డబ్బుని మనం ఎలా చూడాలో చెప్తాను. ఫస్ట్ డబ్బుని ఒక గెస్ట్, మన ఇంటికి వచ్చే ఒక అతిథి, ఇంకా చెప్పాలంటే స్పెషల్ గెస్ట్,
అతిథి, ఓకే, ప్రత్యేకమైన అతిథి,
ప్రత్యేకమైనటువంటి అతిథిలాగా చూసినప్పుడు ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. మనం మన జీవితంలో ఆ అతిథికి, స్పెషల్ గెస్ట్కి ఎంతవరకు రెస్పెక్ట్ ఇస్తున్నాం?
డబ్బుకు మనం ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ ఏమి ఇస్తున్నాం? మనీ రెస్పెక్ట్ గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే.
ఫస్ట్ టాపిక్ రెస్పెక్ట్ కోరుకుంటుందమ్మా. ఉదాహరణకి మన పర్స్ ఒకసారి తీయండి, మన వాలెట్ చూడండి. ఆ వాలెట్లో పిన్నులు, మీరు పిన్నులు పెడతారు, బొట్టు బిళ్ళలు పెడతారు, తర్వాత ఇంకా మేకప్ కిట్లు పెడతాము, ఆ తర్వాత మేమైతే అడ్రస్లు లేకపోతే విజిటింగ్ కార్డులు, తర్వాత ఎవరైనా బిల్స్ ఇస్తే ఆ బిల్స్.
బొట్టు బిళ్ళలు పెడతారు. అవును. అన్నీ మేకప్ కిట్లు పెడతారు. అవును. క్రెడిట్ కార్డులు. అవును.
ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, గెస్ట్కి సపరేట్గా ఒక హోదా ఇవ్వకపోతే, ఇప్పుడు నా పక్కన ఎవరైనా వేరే వాడిని కూర్చోబెట్టారనుకోండి, నేను ఫీల్ అవుతాను. నా చైర్ వాళ్ళకి షేర్ చేశారేంటి అంటే నేను అనుకోను, జనరల్గా చెప్తున్నా, సైకాలజీ, గెస్ట్ సైకాలజీ చెప్తున్నా నేను.
షేర్ ఏంటి అని. అవును అవును. గెస్ట్ అనుకుంటారు.
ఎలా ఆలోచిస్తాడంటే
అంటే ప్రత్యేకమైన అతిథి అన్నప్పుడు ఆ ప్రత్యేకత ఉండాలి.
ప్రత్యేకత ఉండాలి కదా. ఆ ప్రత్యేకతని మనం ఎక్కడ ఇస్తున్నాం? ఇవ్వట్లేదు. తర్వాత ఆ బిల్స్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వాలెట్ అంటే ఆ వాలెట్లో డబ్బు అనే ఒక ప్రత్యేకత మనం కల్పించినప్పుడు అక్కడ ఉండడానికి ఇష్టపడుతుంది.
ఓకే.
మనం ఆ ప్లేస్లో డబ్బును మాత్రమే పెట్టాలి, వేరే వాటితోటి జత చేయరాదు.
రైట్.
వీటితోటి ఎప్పుడు కూడా జత చేయకండి. ఇది ముఖ్యంగా మీరు గమనించాలి. ఇంకొకటి, మీరు కొనేసిన బిల్స్ని ఒక చోట పెట్టండి, ఇంకా దాంతో పని లేదు. మీరు ఒక ఏసీ కొనచ్చు, లేకపోతే కారు కొనచ్చు, ఏదో ఒకటి కొంటారు. కొన్న తర్వాత బిల్స్ తీసుకొస్తారు. ఈ బిల్స్ తోటి మీకు ఇంకా పని లేదు.
ఓకే.
వీటికి వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఏదో ఉంటుంది, దానికోసం వీటిని దాస్తారు. కానీ దీంతోపాటు మనం పే చేయాల్సిన బిల్స్ ఉంటాయి.
ఓకే.
మనం ఏదైనా ఒక వస్తువు కొంటే దానికి ఈఎంఐలు ఉంటే అవి కూడా దీంతో కలిపి పెట్టేస్తాం.
అవును.
ఈ గెస్ట్ వేరు, ఈ గెస్ట్ వేరు, ఇది డబ్బే, ఇది డబ్బే, వీళ్ళకి వీళ్ళకి వేరియేషన్ ఉంది.
ఓకే.
సో ఈ బిల్స్ చెల్లించాల్సినవన్నీ వెళ్ళిపోయేవి.
అంటే బిల్లులు కూడా డబ్బే అంటారా?
డబ్బే కదా, డబ్బు కడుతున్నారు కదా మీరు, కట్టట్లేదా?
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఈ గ్యారంటీ కానీ
అంటే చాలామంది మాస్టర్ మామూలుగా నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, మామూలుగా మనకి బిల్ అంటే బిల్లు లానే చూస్తారు. అదే ఒక 500 రూపీస్ నోట్ అనుకోండి, దాన్ని భద్రంగా దాచుకుంటారు.
కరెక్ట్,
బిల్ అంటే పక్కన పెట్టేస్తారు.
చాలా వండర్ఫుల్ క్వశ్చన్ మీరు. ఇప్పుడు నేను ఇంకా క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఆ వారంటీ మిస్ అయిపోయింది అనుకోండి, 1 year free service, 1 year free service ఇచ్చాను నేను మీకు. ఒక్కొక్క సర్వీస్కి 5,000 రూపీస్, 10 into 5 ఎంత ఇప్పుడు? 50,000 డబ్బులు కాదా? ఆ చిన్న బిల్లుకి
రైట్.
వాల్యూ ఉందా లేదా? కాబట్టి దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఆ పేపర్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే మనం పేపర్లా చూస్తున్నాం, పేపర్ కాదు అది, దానికి ఒక వాల్యూ ఉంది.
అవును.
సో కాబట్టి దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. తర్వాత మనం చెల్లించాల్సినవి వేరే ఫోల్డర్లో పెట్టాలి,
ఓకే.
దాని ప్లేస్ వేరు. మన దగ్గర ఉండాల్సిన అంటే మనం కొనేసిన బిల్స్ వేరు, ప్రతిదీ సెపరేట్ చేయాలి.
రైట్.
తర్వాత ఇంకా మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు చెప్తున్నాను. వ్యాపారస్తులు క్యాష్ కౌంటర్ని గమనించండి. క్యాష్ కౌంటరు ఎలా ఉంటుందో చూడండి. రబ్బర్ బ్యాండ్లు, స్టాప్లర్ పిన్నులు, ఇంకా రకరకాల చాలా డీటెయిల్డ్గా లోపలికి వెళ్ళినప్పుడు మనకు తెలుస్తుంది.
అవును.
మీరు ఎక్కడికైనా వెళ్ళండి, అక్కడ వాళ్ళు వాటిని అలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో ఏ ప్లేస్లో డబ్బు ఉండడానికి ఒక వాల్యూ ఉండేటట్టుగా ఉంటుందో దానికి తగ్గట్టుగా ఆ డబ్బు ఉండడానికి ఇష్టపడుతుంది. సో డబ్బుని మనం ఏమంటాం? లక్ష్మీదేవి అంటాం.
అవును.
లక్ష్మీదేవిని అలా పెడతామా మనం?
<chuckles>
అంటే మన మైండ్ సెట్ ఎలా ఉంది? పేపర్లా చూస్తున్నాం, విలువ తగ్గించి. కాబట్టి మన మైండ్ సెట్ ఎలా ఉండాలి అంటే, డబ్బు మన జీవితంలోకి వస్తుంది, డబ్బుకు సంబంధించిన ఈ వ్యవహారం ఏదైనా సరే ఒక రెస్పెక్ట్ కోరుకుంటుందమ్మా. ఆ రెస్పెక్ట్ మనం ఇవ్వాలి. ఇంకొక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఈ వ్యాలెట్ని ఎట్లా అయితే క్లీన్ చేయాలో, అలాగే మన క్యాష్ కౌంటర్సు, ఈ బిల్స్ ఎట్లయితే సెపరేట్ చేయాలో, మన మైండ్లో కూడా డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు లోపల తిరుగుతూ ఉంటాయి మనకి. ఇప్పుడు ఉదాహరణకి మీ పర్సులో బాగా డబ్బులు ఉన్నాయి నిండుగా. అప్పుడు మీరు కాలు బయట పెట్టి మార్కెట్లోకి వెళ్ళడానికి, షాపింగ్ కావచ్చు, లేకపోతే మీ డైలీ రొటీన్ మొదలు పెట్టడానికి, డబ్బు లేకుండా ఖాళీ పర్స్ తోటి మీరు కాలు బయట పెట్టడానికి ఎలా ఉంటుంది
అసలు బయట పెట్టాం కదా మాస్టర్ డబ్బు లేకపోతే.
కదా? తక్కువ ఉంది, తక్కువ ఉన్నప్పుడు మీరు ఆలోచిస్తారు, తక్కువ ఉంది, తక్కువ ఉన్నప్పుడు మనం కొనలేము, ఇది ఇక్కడికి వెళ్ళలేము, ఆలోచిస్తాం.
తక్కువ ఉంటే ఒక ఫీల్ ఉంటుంది. అవును.
మన ప్రయాణం కూడా మన బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది కదా. సో ఇలా ఉన్నప్పుడు మన మైండ్ సెట్లో ఈ మనీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఉదాహరణకి మన అకౌంట్లో డబ్బులు ఉండాలి. ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే పర్సుల్లో దాన్ని తీసుకొచ్చి పెట్టాలి. అది ఖర్చు పెట్టమని చెప్పట్లేదు నేను. మైండ్ సెట్ ఎప్పుడు కూడా రిచ్గా ఉండాలి అంటే మన పర్సు ఫుల్గా ఉండాలి.
ఫుల్గా ఉండాలి.
మీరు ఖర్చు పెట్టకపోయినా పర్లేదు, మీరు వెళ్ళే ఆ పని మైండ్ సెట్ వల్ల పాజిటివ్గా జరగడానికి వీలుంటుంది.
అయితే ఇక్కడ ఒక విషయం మాస్టర్, బ్యాంక్లో ఉంటే అసలు ఖర్చు పెట్టము, అదే మన దగ్గరికి చేరితే ఖర్చు పెట్టేస్తాము అనే ఫీల్ ఉంటుంది చాలామందికి. అందుకనే డబ్బుకున్న డ్రా చేయటం కానీ మనీని, అసలు ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్స్ వచ్చిన తర్వాత డబ్బుని పర్సులో చూడటమే కష్టం, గగనంగా మారిపోయింది. మరి వాళ్ళకి ఏం చెప్తారు?
వండర్ఫుల్. నెక్స్ట్ స్టెప్ అదే. అంటే నేను హ్యాండిల్ చేయలేకపోతున్నానని మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నారు మనీకి.
ఓకే.
నేను నా దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో ల్యాక్ ఆఫ్ మెయింటెనెన్స్. ఇది మొదలుపెట్టింది కరెక్ట్గా అడిగారు మీరు.
ఓకే.
నెక్స్ట్ స్టెప్లో అదే చెప్పబోతాను, మీరే అడిగారు.
ఓకే.
నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, పర్సులో పెట్టుకుని వెళ్తున్నాను, పర్సు నిండా డబ్బులు ఉన్నాయి, నా చేతి నిండా డబ్బులు ఉన్నాయి, దీన్ని నేను హ్యాండిల్ చేయలేను అని మనం ఏం చెప్తున్నాం?
మనమే చెప్తున్నాం, రైట్.
ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నాం. అఫర్మేషన్ మాత్రం నేను కోట్లల్లో హ్యాండిల్ చేస్తానని రాస్తావు, నా దగ్గర డబ్బులు ఉంటే ఖర్చు చేసేస్తాను అంటే దాని మెయింటెనెన్స్ మనము ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అర్థమైందా? viswam mastar చెప్పే క్లాసెస్లో డీటెయిల్డ్ సబ్జెక్ట్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, అఫర్మేషన్స్ కాదు. అఫర్మేషన్ నెక్స్ట్ స్టేజ్లో ఎట్లా అది మేనిఫెస్ట్ అవుతుంది అనేది డీటెయిల్గా చెప్తాను.
రైట్.
ఇప్పుడు అర్థమైందా మీకు? డబ్బు పెట్టుకోమని చెప్పాను. నా అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉన్నాయి, 10,000 పర్సులో పెట్టుకోవడానికి నాకేంటి? పెట్టుకోవాలి. 10,000 పెట్టుకుని వెళ్ళు, నువ్వు ఖర్చు చేస్తావా లేదా? ఆ 10,000ని దేనికోసం ఎట్లా ఖర్చు చేయాలనేది నాకు తెలియకపోతే డబ్బు నా దగ్గరికి ఎట్లా వస్తుంది? అంటే నేను ఆపుతున్నాను. ఇంకా
రైట్.
నా దగ్గర పెట్టుకుంటే నేను ఖర్చు చేసేస్తాను, దుబారా చేసేస్తాను, ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇట్లాంటి money mind సెట్ ఉండడం వల్ల డబ్బు రాకుండా ఆగిపోతుంది, రావట్లేదు. అది ఆ 1,00,000 రూపాయలు అలాగే ఉంటుంది.
ఓకే.
ఈ 10,000 నువ్వు తీయవు. ఒకవేళ నిజంగా మీరు నెక్స్ట్ స్టెప్లో ఏమవుతుంది తెలుసా? ఈ మైండ్ సెట్ వల్ల ఖచ్చితంగా నువ్వు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిపోతుంది.
ఓకే.
తీస్తావు బయటికి, ఏదో ఒకదానికోసమని తీస్తే ఒక 4-5 వచ్చేస్తాయి, రెడీగా ఉంటాయి.
ఖర్చుకి
ఎందుకు అలా జరుగుతుంది చెప్పమంటారా? మీరు ఎప్పుడెప్పుడు డబ్బు తీస్తారా, అది ఖర్చు చేసేద్దామని డబ్బు ఎదురు చూస్తుంది.
ఓకే.
నెక్స్ట్ స్టెప్లో ఖర్చు అవ్వడానికి రెడీగా కొన్ని ఎదురు చూస్తూ ఉన్నాయి. అంటే నువ్వే దాన్ని అడ్డుపడి ఆపుతున్నావు.
నువ్వు ఎప్పుడెప్పుడు తీస్తే అప్పుడప్పుడు ఆ ఖర్చు రావడానికి రెడీగా ఉంది. కావాలంటే గమనించండి, మీరు డబ్బు తీసుకొచ్చి అలా పెట్టండి ఇంట్లో, అనుకోకుండా వేరే విషయాలు మీ దగ్గరికి వచ్చేస్తాయి.
ఓకే.
అప్పటికప్పుడే ఖర్చులు ఏర్పడతాయి. సడన్గా ఎవరో మీకు ఫోన్ చేస్తారు, ఒక ఫంక్షన్ ఉంది ఖచ్చితంగా రావాలి అనేది మీ జీవితంలోకి వచ్చేస్తాయి. అంటే మీరు ఆపి పెట్టారు కదా, ఆ ఆపడం అనేది వాటర్ ఫ్లో లాంటిది.
ఓకే.
వాటర్ని ఎప్పుడూ ఆపకూడదు, అలాగే మనీని కూడా ఆపకూడదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే, మీ మైండ్ సెట్ కనుక మార్చుకుంటే అద్భుతంగా ఈ ఫ్లో కొనసాగుతూ ఉంటుంది.
ఓకే. ఇక్కడ ఇంకొక చిన్న డౌట్ మాస్టర్, మీరు మనీ పర్స్ గురించి చెప్పారు కదా, ఇప్పుడు మనీకి సంబంధించిన పర్స్ ఇంకొకటి పెట్టుకొని అది ఒక ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ దాంట్లో అట్లా యూస్ చేసుకోవచ్చా? హ్యాండ్ బ్యాగ్లో మీరు అనుకున్నట్టుగా అన్ని వస్తువులు ఉంటాయి, కానీ మనీ పర్స్లో ఓన్లీ మనీనే ఉంటుంది. అలా హ్యాండిల్ చేసుకోవచ్చు అంటారా?
పర్ఫెక్ట్. ఇప్పుడు కరెక్ట్గా అర్థమైంది మీకు.
ఓకే.
మనీ పెడితే అందులో మనీయే ఉండాలి, మనీ లేదా కాయిన్స్ అవి మాత్రమే ఉండాలి.
ఓకే.
అందులో వేరే ఏవి కూడా కలపకూడదు. ఈ బిల్స్ వాటిలో కూడా సెపరేట్ చేసాం కదా, ఏ ఏ ఫోల్డర్లో ఏది పెట్టాలో అలా పెట్టాలి సపరేట్గా. సో క్యాష్ కౌంటర్లో కూడా క్లియర్గా క్యాష్ మాత్రమే ఉండాలి, కాయిన్స్ మాత్రమే ఉండాలి. 2000, 500, 200, 100, 50 అలా 20 అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్నప్పుడే మీకు ఎంత నీట్నెస్ కనిపిస్తుంది, అరేంజ్మెంట్, మేనేజ్మెంట్ ఇక్కడ తెలుస్తుంది.
ఓకే. రైట్.
ఇది కోరుకుంటుంది ఎవరైనా కానీ. ఒక వ్యక్తి మన ఇంటికి రావాలంటే మన పద్ధతి చాలా బాగుందనుకోండి, అక్కడ ఉండడానికి ఇష్టపడతారు. మీరు అడిగింది ఉండడానికి ఇష్టపడుతుందంటే లక్ష్మీదేవి అక్కడ ఉండడానికి ఇష్టపడుతుంది.
రైట్.
సో ఆ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం సక్సెస్ అవ్వచ్చు.
సక్సెస్ వచ్చేసి. రైట్. సో మనీకి సంబంధించి ఇంకా మీకు డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. viswam mastar గారిని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా, లేదా మీకు ఇంకా టెక్నిక్స్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా, లేదా ఈ టెక్నిక్స్ ఇంకా ఎలా యూజ్ చేయాలి, ఇంకా మాకు విపులంగా తెలుసుకోవాలనుకుంటున్నామంటే క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.